మార్నింగ్. వేలం గ్యారంటీ అభివృద్ధి ఆదాయం లక్ష్యంగా భూముల అమ్మకం, గ్యారంటీ అమలుకు సొమ్ముల కోసం సర్కారు పాట్లు, దానికి అనుకూలంగా ప్రభుత్వ భూముల గుర్తింపు, నియోపోలిస్లో అందుబాటులో వాణిజ్య భూములు, బుద్వేల్లోని ఖరీదైన భూములు, మల్టీ మోడల్ ఇండస్ట్రియల్ జోన్గా ఫార్మాసిటీ భవనాలు, టౌన్షిప్లు, పరిశ్రమలు, హెల్త్ కేర్, హెల్త్ సిటీ ఏర్పాటుకు ప్రణాళిక, ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ మధ్య ఉన్న భూములను కూడా దృష్టి. ఇక భూముల వేలంతో పద్నాలుగు వేల కోట్లు ఆర్జించిన గత ప్రభుత్వము, గత సర్కార్, వీళ్ళు కూడా అదే పద్ధతిలో వెళ్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా డబ్బులను వనకూర్చుకొని గ్యారంటీలను, ఆరు గ్యారంటీలను ఏ విధంగా అమలు చేస్తారు అనేది ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. రకరకాలైనటువంటి ఈక్వేషన్ తోటి వీళ్ళు మనం గతంలోనే చెప్పడం జరిగింది.